Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. Calendar of events, Independence Day. Vasavi క్లబ్బుల ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ శుభాకాంక్షలు. హైదరాబాద్, విజయవాడ కార్యాలయాల్లో జాతీయ పతాకావిష్కరణలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Calendar of events, Independence Day. Vasavi క్లబ్బుల ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ శుభాకాంక్షలు. హైదరాబాద్, విజయవాడ కార్యాలయాల్లో జాతీయ పతాకావిష్కరణలు. నేడు దేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలను వాసవి క్లబ్స్ ఘనంగా నిర్వహించాయి. జాతీయ పతాకావిష్కరణలు, జాతీయ నేతలకు పూలదండలు, విద్యార్థులకు పోటీల నిర్వహణ, వాసవియన్ల పరస్పర శుభాకాంక్షలతో స్వాతంత్ర దిన వేడుకలతో జాతీయతా పరిమళాలు వ్యాపించాయి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన వేడుకలను పురస్కరించుకొని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ వాసవియన్ శ్రేణులకు శుభాకాంక్షలు తెలిపారు. నేటి స్వేచ్ఛా స్వాతంత్రాలకు నాటి నేతల త్యాగాలను రవిచంద్రన్ గుర్తు చేశారు. International executive vice president Irukula Ramakrishna, international secretary doctor H S Nagabhushana, international treasurer Siddha Suryaprakashrao వాసవియన్లకు స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలిపారు. VCI హైదరాబాద్ ప్రధాన కార్యాలయం ఆవరణలో జాతీయ పతాకాన్ని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వికేఎస్పి కమిటీ చైర్మన్ ఐతా రాములు వాసవియన్ నేతలు, సిబ్బంది కరతాళ ధ్వనుల మధ్య ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఐతారాములు ఇండిపెండెన్స్ డే ప్రాముఖ్యతను క్లుప్తంగా వివరించారు. హైదరాబాద్ జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమంలో district V one zero two A, V one zero five A జిల్లాల నాయకులు, కార్యాలయ సీఈఓ, సిబ్బంది పాల్గొన్నారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆఫీసులో ఏర్పాటు చేసినటువంటి యొక్క పతాకావిష్కరణ కార్యక్రమంలో ఈరోజు మరి వాసవి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇచ్చారు. వారికి మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు హాజరు హాజరైనటువంటి వాసవి క్లబ్ సభ్యులు, మన స్టాఫ్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డెబ్బై సంవత్సరాల చరిత్ర లోపల మన భారతదేశం ఎంతో ముందుకెళ్ళి ఈరోజు ప్రపంచ పటం లోపట ఐదో స్థానంలో ఉంది. మరి ఒక రెండు సంవత్సరాల లోపల అది రెండో స్థానానికి రాబోతుందని అంటే భారతీయులు ఎంతో గర్వించవలసినటువంటి సందర్భం ఇది. ఈ యొక్క పండుగ అనేది ప్రతి భారతీయునికి సంబంధించినటువంటి ఒక పండుగ ఇది. ఎందుకనంటే వేరే ఏ కార్యక్రమాలు చేసుకున్నా వారి ఇంటికి పరిమితం అవుతుంది. కానీ దేశవ్యాప్తంగా ప్రతి పౌరుడు, భారతీయుడు చేసుకునేటువంటి ఒక పండుగ కార్యక్రమం.
VCI విజయవాడ ప్రాంతీయ కార్యాలయ ప్రాంగణంలో జాతీయ పతాకాన్ని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, న్యాయ సలహాల కమిటీ చైర్మన్ డాక్టర్ వేముల హజరత్తే గుప్తా ఆవిష్కరించారు. V two zero three A, V two one two A జిల్లాల నేతలు ఇతర వాసవ్యన్లను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం Gandhi ఇతర నేతల విగ్రహాలకు పూలదండలు వేసి వారి సేవలను స్మరించుకున్నారు. వివిధ జిల్లాల్లో జాతీయ పతాకావిష్కరణలు. ఇక వివిధ జిల్లాల వాసవి క్లబ్ జిల్లాల్లో వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి. VCI పిలుపు మేరకు వాసవి క్లబ్స్ తమకు సమీపంలోనే ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. క్లబ్ నేతలు విద్యార్థులకు ఉద్దేశపూర్వకంగా ప్రసంగించారు. పాఠశాల ప్రాంగణంలో ఉన్న జాతీయ నేతల విగ్రహాలకు పూలమాలలు వేశారు. కొన్ని క్లబ్బులు ఈ సందర్భంగా విద్యార్థులకు వివిధ అంశాలలో పోటీలు నిర్వహించి బహుమతుల ప్రదానం చేశాయి. కొన్ని క్లబ్బులు ఈ వేడుకల్లో స్వాతంత్ర సమరయోధులను సన్మానించాయి. వాటి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
District V one zero one A జిల్లా గవర్నర్ నేతృత్వంలో V one zero one A జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో జాతీయ పతాకావిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు Dodda Mohan, Ravva Geetha, cabinet secretary V Nutana Kumar, cabinet treasurer P Nagabhushanam, vice governor G Satyanarayana, R C M Sampath, Z C G Ramanujam తదితరులు పాల్గొన్నారు. V one zero two A Vasavi Club couples Manikonda. V one zero two A జిల్లా Vasavi CLUB కపుల్స్ మణికొండ ఆధ్వర్యంలో కాజుగూడ ప్రభుత్వ పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. పిల్లలకు స్వీట్స్, నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు వంగవీటి వంశీకృష్ణ, కార్యదర్శి తల్లాడ యశ్వంత్, కోశాధికారి Sirisha, zone chairman Kalagarla Nirisha, region chairman Gangisetty Naveen Kumar, region secretary Ram Suresh, district incharge Kiran Kumar తదితరులు పాల్గొన్నారు. V one zero six A Vasavi Club Vanitha Bhaktaramadasu Nelakondapalli. V one zero six A జిల్లా Vasavi CLUB వనితా భక్తరామదాసు నేలకొండపల్లి అధ్యక్షులు వల్లభు పరిమళ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ ఉపాధ్యక్షులు రేగూరి హనుమంతరావు హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో district officer Dosapati Chandrasekhar, R C Gella Krishnarao, region secretary Kotha Karuna, couples club అధ్యక్షులు మాటూరి శేషగిరిరావు, గ్రేటర్ నేలకొండపల్లి అధ్యక్షులు దోసపాటి నాగేశ్వరరావు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అధ్యక్షులు అత్తలూరి నాగలక్ష్మి, కార్యదర్శి కునుమగుల్లపూడి అలేఖ్య, ట్రెజరర్ అత్తలూరి సందీప్, కొత్త వేణుబాబు, దేవరశెట్టి వెంకటేశ్వర్లు, వల్లభు సుధాకర్, చెల్లా విశ్వనాథం, షరాబు పవన్ తదితరులు పాల్గొన్నారు. V two zero nine A Vasavi Club families Venkatachalam. V two zero nine A జిల్లా Vasavi CLUB ఫ్యామిలీస్ వెంకటాచలం స్థానిక నంద్యాల వనితా ప్రగతి క్లబ్ ఆధ్వర్యంలో మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని విద్యార్థులకు స్వీట్స్, బిస్కెట్లు, స్టేషనరీ కిట్స్ అందజేశారు. గవర్నర్ జయంతి వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Cabinet treasurer Malipeddi Nagaraju, Z C Lingam Sai Nagasailaja, club అధ్యక్షులు చిన్ని వెంకటేశ్వర్లు, నూకాల లక్ష్మి, సెక్రటరీ లక్ష్మి, క్లబ్ సభ్యులు రెంటాల సుబ్బారావు, పెండ్యాల వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
V two one zero A Vasavi Club Venkatesha Pasanapadu. V two one zero జిల్లా Vasavi Club వెంకటేశ పనసపాడు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో పతాకావిష్కరణ నిర్వహించారు. విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిల్స్, చాక్లెట్స్ పంపిణీ చేశారు. క్లబ్ సభ్యులు పనసపాడు సర్పంచ్ సిహెచ్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. Vasavi Club Vanitha Kakinada. V two one zero A జిల్లా Vasavi Club వనితా కాకినాడ ఆధ్వర్యంలో రామారావుపేట ప్రాథమికోన్నత పాఠశాలలో పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు సాంస్కృతిక ప్రదర్శన జరిపారు. విజేతలకు బహుమతులు అందజేశారు. నాలం ఆండాల్, ఏకే పద్మజ, క్లబ్ అధ్యక్షులు సుజాత, సెక్రటరీ పుష్ప, ట్రెజరర్ శ్రీకీర్తి పాల్గొన్నారు. Vasavi Club Kothapalli. V two one zero A జిల్లా Vasavi Club కొత్తపల్లి ఆధ్వర్యంలో స్థానిక మండల పరిషత్ పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ముప్పై మంది విద్యార్థులకు కంచాలు, పెన్నులు, చాక్లెట్స్ పంపిణీ చేశారు. Vasavi Club couples Gollaprolu. V two one zero A జిల్లా Vasavi Club కపుల్స్ గొల్లప్రోలు ఆధ్వర్యంలో శ్రీరామ్ విద్యానికేతన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. పిల్లలకు స్వీట్స్, చాక్లెట్స్ పంపిణీ చేశారు. అనంతరం వంద మీటర్ల జాతీయ జెండాతో వీధుల్లో ఊరేగింపు జరిపారు. ఈ కార్యక్రమంలో జెడ్సీ దంగేటి రామకృష్ణ, కపుల్స్ క్లబ్ అధ్యక్షులు కేదారిశెట్టి వివి చలపతిరావు, సెక్రటరీ పూరా సుబ్బారావు, ట్రెజరర్ పిరాట్ల శివగణేష్, క్లబ్ సభ్యులు, ARYA VYSYA సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. V two one six A Vasavi Club Paravada rural. V two one six A జిల్లా Vasavi Club పరవాడ రూరల్ ఆధ్వర్యంలో స్థానిక బీసీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో పతాకావిష్కరణలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎంఈఓ పైలా అప్పారావు హాజరయ్యారు. విద్యార్థులకు చాక్లెట్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు. పాయకరావుపేట వాసవి క్లబ్బులు. V two one six A జిల్లా Vasavi Club పాయకరావుపేట వనితా పాయకరావుపేట ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో పాల్గొని విద్యార్థులకు చాక్లెట్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఉత్తమ విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.